మల్టీబ్యాగర్ ఈ పదం వినగానే స్టాక్ మార్కెట్లో ఉండేవాళ్ళకి ఒక రకమైన ఎగ్జైట్మెంట్ వస్తుంది కదా. అసలేంటిది? సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టిన డబ్బుని చాలా రెట్లు పెంచే స్టాక్ అనమాట. సో ఈరోజు మనం అలాంటి పొటెన్షియల్ ఉన్న ఒక కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే బెల్ రైజ్ ఇండస్ట్రీస్. అసలు ఇందులో అంత స్పెషల్ ఏముంది? నిజంగా ఇదొక మల్టీబ్యాగర్ అవుతుందా? పదండి చూద్దాం. ఓకే, ముందుగా అసలు ఈ మల్టీబ్యాగర్ అంటే ఏంటో క్లియర్గా చూద్దాం. టెక్నికల్గా చెప్పాలంటే మీ ఇన్వెస్ట్మెంట్ మీద వంద శాతానికి పైగా రిటర్న్స్ వస్తే దాన్ని మల్టీబ్యాగర్ అంటారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీ డబ్బు రెట్టింపు లేదా అంతకన్నా ఎక్కువైతే చాలు, అదే మల్టీబ్యాగర్. ఈ మొత్తం విశ్లేషణ ఒకే ఒక్క పాయింట్ చుట్టూ తిరుగుతోంది. ఇక్కడేమంటున్నారంటే, నాకు చాలా ఆప్షన్స్ వద్దు, ఈ లిస్ట్లోంచి అత్యంత నమ్మకమైన, హైయెస్ట్ కన్విక్షన్ ఉన్న ఒకే ఒక్క మల్టీబ్యాగర్ పేరు చెప్పండి. అంటే చూశారా, ఇదేదో మామూలు లిస్ట్ కాదు. చాలా రీసెర్చ్ చేసి ఫిల్టర్ చేసిన వాటిలోంచి the best of the best కావాలన్నమాట. మరి ఆ ప్రశ్నకు సమాధానమేంటి? ఆ ఒక్క పేరు బెల్ రైజ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. సరే, పేరైతే తెలిసింది, కానీ అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈ ఒక్క కంపెనీనే ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు? దాని వెనకున్న కారణాలేంటో లోతుగా చూద్దాం. వెల్, ఈ కాన్ఫిడెన్స్కి వెనక ఒక స్ట్రాంగ్ రీజనింగ్ ఉంది. వాళ్ల వాదన మొత్తం ఆరు ముఖ్యమైన పిల్లర్స్ మీద ఆధారపడి ఉంది. ఈ ఆరు పాయింట్స్ని మనం ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటే బెల్రైజ్ కథ ఏంటో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఆ ఆరు పిల్లర్స్లో మొదటది నంబర్స్. కంపెనీ ఫైనాన్షియల్స్ ఎంత బలంగా ఉన్నాయో చూడండి. Financial year two thousand twenty five కల్లా కంపెనీ రెవెన్యూ అంచనా ఎంతో తెలుసా? ఏకంగా ఎనిమిది వేల మూడు వందల పన్నెండు కోట్లు. వావ్! ఈ ఒక్క నంబర్ చాలు కంపెనీ గ్రోత్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి. ఓకే, రెవెన్యూ పెరగటం ఒకెత్తైతే ఆ పెరుగుదలతో పాటు లాభాలు కూడా వస్తున్నాయా లేదా అన్నది చాలా ముఖ్యం కదా. ఇక్కడే బెల్రైజ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. వాళ్ళు కన్సిస్టెంట్గా పన్నెండు నుంచి పదమూడు శాతం ప్రాఫిట్ మార్జిన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే గ్రోత్ ఉంది, ప్రాఫిటబిలిటీ కూడా ఉంది. Perfect combination. సరే, ఆదాయం, లాభాలు బాగున్నాయి. మరి అప్పుల సంగతేంటి? ఇక్కడే అసలు విషయం ఉంది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి కంపెనీ డెట్ రేషియో అంటే గియరింగ్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువగా ఉంటుందని అంచనా. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ మీద అప్పుల భారం చాలా అంటే చాలా తక్కువ. ఇది రేపు మార్కెట్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా తట్టుకుని నిలబడే శక్తినిస్తుంది. ఆ పాయింట్ని ఇంకాస్త బలంగా చెప్పడానికి ఇంకో నెంబర్ చూద్దాం. అదే ఇంటరెస్ట్ కవరేజ్ రేషియో. ఇది ఐదు రెట్ల కన్నా ఎక్కువగా ఉంది. అంటే కంపెనీ సంపాదించే లాభాలతో వాళ్ళు కట్టాల్సిన వడ్డీని ఐదు సార్లు కట్టగలరు. అంటే వాళ్ళ అప్పుల గురించి అసలు టెన్షనే లేదనమాట. ఫైనాన్షియల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో కదా.
ఓకే, ఇప్పుడుదాకా మనం నంబర్స్ చూసాం. ఇప్పుడు బిజినెస్ వైపొద్దాం. వీళ్ల క్లయింట్స్ ఎవరో చూస్తేనే మనకు అర్థమైపోతుంది. బజాజ్ ఆటో, వోక్స్వ్యాగన్, వోల్వో ఇలాంటి పెద్ద పెద్ద పేర్లకి వీళ్లు కీ సప్లయర్. అంతేకాదు, వీళ్ల బిజినెస్ ఒక్క ఇండియాలోనే కాదు, ఆస్ట్రియా, యూకే, జపాన్ లాంటి ఆరు దేశాల్లో ఉంది. దీనివల్ల వాళ్ల రెవెన్యూ భౌగోళికంగా డైవర్సిఫై అయింది, రిస్క్ తగ్గింది. ఇప్పుడు ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి వద్దాం, కెపాసిటీ యూటిలైజేషన్. ప్రెజెంట్ వాళ్ల ఫ్యాక్టరీల్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కెపాసిటీనే వాడుతున్నారు. ఇదే financial year twenty twenty six కల్లా సెవెంటీ ఫోర్ పర్సెంట్కి పెరుగుతుందని అంచనా. దీని అర్థమేంటో తెలుసా? కొత్త ఫ్యాక్టరీలు కట్టకుండా, పెద్దగా ఖర్చు పెట్టకుండానే ఉన్నవాటితోనే ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ చేసి ఎక్కువ అమ్మకాలు జరపగలరు. అంటే గ్రోత్కి ఆల్రెడీ స్పేస్ రెడీగా ఉందన్నమాట. ఇప్పటిదాకా ఉన్న బిజినెస్ బాగుంది. మరి ఫ్యూచరేంటి? ఇక్కడే ఇంకో కిక్కుంది. కంపెనీ ఇప్పుడు ఒక కొత్త డోర్ తెరుస్తోంది. అదే డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్. వాళ్ల సొంత సబ్సిడరీ ద్వారా ఫ్యూచర్లో భారీ గ్రోత్ పొటెన్షియల్ ఉన్న ఈ సెక్టర్లోకి ఎంటర్ అవుతున్నారు. ఇది లాంగ్ టర్మ్ గ్రోత్కి ఒక పెద్ద బూస్ట్ అవ్వచ్చు. ఓకే, అన్నీ బావున్నాయి, ఫైనాన్షియల్స్, బిజినెస్, ఫ్యూచర్ ప్లాన్స్. కానీ ఇప్పుడు స్టాక్ ధర కరెక్ట్గానే ఉందా? బెల్ రైజ్ పీఈ రేషియో ఇప్పుడు థర్టీ వన్ పాయింట్ సిక్స్ దగ్గర ఉంది. ఇదే ఆటో యాన్సిలరీ సెక్టర్లో మిగతా కంపెనీల రేంజ్ చూస్తే థర్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో ఉంది. అంటే బెల్ రైజ్ ఈ సెక్టర్లో లోయర్ ఎండ్లో ట్రేడ్ అవుతోంది. దీనివల్ల ఫ్యూచర్లో స్టాక్ ధర పెరగడానికి, అంటే రీ రేటింగ్ అవ్వడానికి మంచి స్కోప్ ఉందన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ పాయింట్స్ అన్ని, అంటే స్ట్రాంగ్ ఫైనాన్షియల్స్, గ్రోత్, వాల్యుయేషన్, ఇవన్నీ కలిపి రెండు నుంచి మూడు రెట్ల రిటర్న్స్ ఎలా ఇస్తాయనేది ఇప్పుడు చూద్దాం. అసలు లెక్కేంటి? ఆ పొటెన్షియల్ ఎలా వస్తుంది? ఆ రిటర్న్స్ రావడానికి ఫార్ములా ఇది. స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, రెవెన్యూ ఏటా ఒక పదిహేను శాతం రేంజ్లో పెరగాలి. సెకండ్, మార్జిన్స్ ఇప్పుడున్న పన్నెండు పదమూడు శాతం దగ్గర స్టేబుల్గా ఉండాలి. ఈ రెండూ జరిగితే మూడు నాలుగేళ్లలో కంపెనీ సంపాదన, అంటే ఎర్నింగ్స్ డబుల్ అవుతాయి. అప్పుడు మార్కెట్ ఈ గ్రోత్ని గుర్తించి పీఈ రేషియోని నలభై నలభై ఐదు రేంజ్కి పెంచితే, అప్పుడు ఫైనల్గా స్టాక్ ప్రైజు రెండు నుంచి మూడు రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. చూసారా, అన్నీ ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయ్యాయో? సో ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూసాం. ఇప్పుడు ఫైనల్గా మొత్తం డిస్కషన్ నుంచి మనం తీసుకోవాల్సిన కీ టేకవే ఏంటి? ఈ బెల్ రైజ్ కేసులో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏంటో ఒక్కసారి సమరైజ్ చేసుకుందాం.
బేసిక్గా నాలుగు విషయాలు. ఒకటి, ఫైనాన్షియల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మంచి రెవెన్యూ గ్రోత్, స్టేబుల్ మార్జిన్స్. రెండు, బ్యాలెన్స్ షీట్, అప్పులు చాలా తక్కువ, సో రిస్క్ తక్కువ. మూడు, గ్రోత్, ఇప్పుడున్న బిజినెస్లోనూ కొత్తగా ఎంటర్లవుతున్న డిఫెన్స్ సెక్టార్లోనూ మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నాలుగోది వాల్యుయేషన్, వాళ్ల సెక్టార్తో పోలిస్తే ఇంకా రీజనబుల్గానే ఉంది.
చూశారుగా, ఈ అనాలిసిస్ ప్రకారం గ్రోత్, వాల్యుయేషన్ అన్నీ కలిపి బెల్ రైస్కి ఒక క్లియర్ పాత్ చూపిస్తున్నాయి. కానీ ఇక్కడే మనందరం ఆలోచించాల్సిన ఒక అసలైన ప్రశ్న వస్తుంది. ఒక కంపెనీ గురించి వినడానికి చాలా అద్భుతంగా ఉన్న కథకి భవిష్యత్తులో జరగబోయే వాస్తవానికి మధ్య తేడాని ఒక ఇన్వెస్టర్ ఎలా గుర్తించాలి? ఇదే కదా అసలైన ప్రశ్న.